ప్రజల కోసం n21 यूज फर्स्ट टाइम 95 లో సిఎం అన్నాను సమ ఆఫ్ ది ఆఫీసర్స్ ఆర్ వర్కింగ్ అట్ ద టైం వీరో ఫోర్త్ డైరెక్టర్ కానీ ఇప్పుడు కూడా నాకింత కన్సర్న్ కలగలేదు ఫస్ట్ టైం కన్సర్న్ అడ్మినిస్ట్రేషన్ ఆల్ ఇండియా సర్వీసెస్ గాని ఆర్ టిఎస్ టిఈఎస్ లేకపోతే ఐఎఫ్ఎస్ మోస్ట్ రెస్పెక్టబుల్ సర్వీసెస్ నేషనల్ ఇంటిగ్రిటీ కోసం కూడా ఒక స్టేట్ ఆఫీసర్స్ కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అలొకేషన్ ఇస్తారు అది ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇదే ఆఫీసర్స్ తొంభై ఐదులో బ్రహ్మాండంగా ఈరోజు జరిగిన డెవలప్మెంట్ అంతా కంట్రీకి ఒక ఆదర్శంగా చేశారు ఈ ఐదేళ్లు మాత్రం ఏం చేశారో మీరే విమర్శ చేసుకోవాలి ఐ డోంట్ వాంట్ టెల్ ఆల్ దీస్ థింగ్స్ నా ఎందుకంటే నేను చూసిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా నిన్నటి నుంచి చూస్తున్నాను డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయినాయి సిస్టమ్స్ అన్ని కూడా డీలే అయిపోయినాయి నేను మాట్లాడతాను నా మీద ఒక పవిత్రమైన బాధ్యత ఉంది ఎప్పుడు లేనంత ఫ్రస్ట్రేషన్ కమోషన్ ప్రజల్లో వచ్చిందంటే దానికి కారణం ఈ ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులే కారణం ఎప్పుడు డెమోక్రసీ అనేది ప్రజల అవి ప్రకారం మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది ఆ విధంగా సరే నేనేదో బాతో నాకు జరిగిన అన్యాయం కాదు మేము మాట్లాడేది నాకు జరిగిన అన్యాయం నేను ఎప్పుడూ మాట్లాడను కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం అవన్నీ మళ్ళీ ఒకసారి మాట్లాడతాను మీ అందరితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా మనం అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్లో ఏం చేయాలో చేస్తాం నిన్నే ప్రమాణ స్వీకారం చేశాను ఈరోజే ఫస్ట్ వచ్చి ఒక రెండు నిమిషాలు ఇక్కడ స్పెండ్ చేశారు రేపు ఎలా నాకు కొన్ని పనులు ఉన్నాయి అవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ వస్తాను ఫుల్ అడ్మినిస్ట్రేషన్ పెట్టిన తర్వాత మీ అందరితో మాట్లాడతాను